ఇవాళ మార్నింగ్తో ఉన్న హడావిడికి వీడియో షూట్ చేయడానికి కుదరలేదు.
మా
పాపకి ఇప్పుడు ఎగ్జామ్స్ జరుగుతున్నాయంట. ఇంకో ఫోర్ డేస్ లో సంక్రాంతి హాలిడేస్ కూడా ఇచ్చేస్తున్నారు.
మా
పిల్లలిద్దరిని స్కూల్లో వదిలిపెట్టిన తర్వాత ఇంటికి వచ్చి చూస్తే పెద్ద షాక్. నిన్న కొంచెం లేట్ అయింది బట్టలు ఉతకడానికి, డ్రైయర్ లో వేసి మర్చిపోయినా. స్విచ్ ఆపాను, కాకపోతే బట్టలు తీసి ఆరేయడం మర్చిపోయినా. ఎక్కడ వాసన వస్తాయోనని భయపడుతూ భయపడుతూ అన్ని చెక్ చేసుకుంటున్నా. పర్లేదు, మరి అంత ఘోరంగా అయితే లేదు, లైట్ గా స్మెల్ వస్తుంది, ఆరితే సరిపోతుంది.
నేనే
నేనేమనుకున్నానంటే నిన్నే కదా బట్టలు ఉతికి ఆరేసాం, ఇవాళ అంతగా ఏం పని లేదు, ఇంట్లో పనులన్నీ టక్టకా చేసుకొని కొద్దిసేపు మిషన్ మీదకి వెళ్దాం అనుకున్నా. కానీ అనుకోకుండా నా ప్లాన్ మారింది. నేను చూసారు కదా ఆ శారీ, అది షూట్ చేసిన రోజు అనమాట ఇది.
అను
అనుకోని ఏం షూట్ చేయలేదు ఆ వీడియోని. చెప్పే కదా నిన్న ఆ డిజైన్ ఆ కలర్ కాంబినేషన్ నచ్చి మాత్రమే షేర్ చేసా. మీలో చాలా మందికి నచ్చింది ఆ శారీ. కొంతమంది అయితే ఆ చీరలన్నీ నేను అమ్ముతున్నానేమో అనుకున్నారు. నేను అమ్మట్లేదు, మా అమ్మ మా నాన్న నేస్తారు, అమ్మే వాళ్ళు వేరే ఉంటారు. ఇంకొంతమంది అయితే ఆ శారీ ప్రైస్ అడిగారు. నేను మా అమ్మ వాళ్ళని అడిగి ఎవరైతే కమెంట్ చేస్తారో వాళ్ళకి రిప్లై ఇస్తాను. ఇక ఇంకా మధ్యాహ్నం దాకా ఆ వీడియో షూట్ చేసుకోవడానికే సరిపోయింది. ఆ తర్వాత ఇంటికి వచ్చి తింటున్నాను ఇప్పుడు వేడి వేడిగా ఆమ్లెట్ వేసుకొని. ఈ మధ్య ఇంట్లో ఒడిసీలు ఉండడంతో ఈ ఆమ్లెట్ జోలికి పోవట్లేదు. చాలా రోజులు అయిపోయింది ఆమ్లెట్ తిని. నేనైతే అన్నం తిని అలా మిషన్ మీద కూర్చున్నానో లేదో అంత లోపల ఈ వాయిస్ ఒకటి వినిపించింది నాకు.
జస్ట్ యాభై
పైకి పది కంకులు అంట, స్వీట్ కార్న్ కాదు ఇది, మొక్కజొన్న.
ఎలా
ఉంటాయో ఏమో గానీ ఫస్ట్ అయితే తీసేసుకున్నాను అబ్బా. నేను మార్నింగ్ ఎప్పుడో అనుకున్నానే మిషన్ మీదకి వెళ్ళి బట్టలు కుట్టాలని, అది రెండున్నర కుదిరింది.
ఆల్
ఆల్మోస్ట్ డ్రెస్ అంతా అయిపోయింది. హ్యాండ్స్ అటాచ్ చేసి సైడ్ కుట్లేస్తే ఇంకా అయిపోయినట్టే ఈ డ్రెస్. మొత్తం అంతా కుట్టేశాక అప్పుడు చూపిస్తా ఈ టాప్ ఎలా వచ్చింది ఏంటని.
సో.